బతిలాడితే రాత్రి బస్సు పట్టుకుని వచ్చారు. ఇప్పుడు కూడా నాకు తెలిసి కెపాసిటీ ఇంకొక అరగంట ఉంటుంది బాడీలో, అంటే ఫీవర్ ఉంది కదా.
saranya ప్రాఫిట్స్ దొనకొండలో ఎర్రచందనం బిజినెస్ స్టార్ట్ చేసిన సందర్భంగా నా శుభాకాంక్షలు. మీరు మనం అంతా సపోర్ట్ చేసి మీరందరూ మీడియా డెవలప్మెంట్ బాగా సపోర్ట్ చేసి అతన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఈమె సుబ్బమ్మ ఇదే కదా మందా మల్లికార్జున రెడ్డి ప్రొడ్యూసర్గా నేను ఫస్ట్ మూవీ మా డైరెక్టర్ కిరణ్ ఆధ్వర్యంలో మూవీ స్టార్ట్ చేశాము. ఈ సినిమాను కూడా మీరందరూ ప్రమోషన్ చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ డైరెక్టర్ కూడా కొత్త అవకాశము, ప్రొడ్యూసర్ కొత్త, డైరెక్టర్ కొత్త, సినిమా అంద నటీనటులు 90% కొత్త వాళ్ళు అంటే ఎంత రిస్కో మన అందరికీ తెలుసు అనమాట. అది మీరందరూ ఆదరిస్తే అది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈరోజు saranya ప్రాపర్టీస్ మరి రియల్ ఎస్టేట్ రంగంలోకి మొట్టమొదటిసారిగా అడుగుపెడుతూ శరణ శ్రీనివాస్ గారు మా మిత్రులు ఈరోజు గుంటూరులో ఈ ఆఫీస్ ఓపెనింగ్ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా వచ్చాం ఇక్కడికి. అయితే దొనకొండలో ఎర్రచందనం, శ్రీగంధం అనేటువంటి పెద్ద మరి ప్రాపర్టీస్ని మరి సేల్కి పెట్టేసి మరి ఏజెంట్లను రిక్రూట్ చేసుకొని భవిష్యత్తులో ఎవరైతే కొనుగోలు చేస్తారో వారందరికీ కూడా ఒక చిన్న భాగం పెడితే 10 భాగాలు మరి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఒక రెట్టు 10 రెట్లు అని చెప్పేసి మరి ముందుకెళ్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం ముందుకెళ్ళాలని. రెండోది ఏంటంటే దొనకొండ అంటే ప్రకాశం జిల్లా, అది రాబోయే రోజుల్లో కమర్షియల్ రాజధాని కూడా. ఒకనొక టైంలో మరి దొనకొండ వచ్చేసరికి రాజధానిగా వస్తుంది అనుకున్నటువంటి తరుణంలో లాస్ట్ మినిట్లో మిస్ అయింది. కాబట్టి మరి శ్రీనివాస్ గారిని కూడా వారి యొక్క అందరినీ కూడా ఏజెంట్లను కానీ వాళ్ళకున్న టీం మేనేజర్ అందరినీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముందుకెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను.